ఒక సముద్రపు ఒడ్డును చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడ ఇసుకలో ఒక చేప గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం కోసం పోరాడుతూ ఉంటుంది. ఈ చేప వెనుక ఒక పెద్ద మిస్టరీనే ఉంది. అది మనకి మూవీ క్లైమాక్స్లో అర్థమవుతుంది. ఆ చేప పక్కనే ఒక కుర్రాడు చాలా విచిత్రంగా డాన్స్ చేస్తూ ఉంటాడు. అంతలోనే పడవలో కూర్చున్న ఒక ముసలావిడ ఆ చేప వైపు సూటిగా ఒక బల్లం విసురుతుంది. ఆ దెబ్బకి ఆ చేప ప్రాణం పోతుంది. ఈ ముసలావిడికి ఆ కుర్రాడికి మధ్య ఒక లోతైన బంధం కూడా ఉంది. అది ఏంటి అనేది మనకి కథ వెళ్తున్న కొద్దీ మెల్లిమెల్లిగా తెలుస్తుంది. తర్వాత ఆ చేప చనిపోయిన తర్వాత ఇద్దరు వ్యక్తులు బైక్ మీద స్పీడ్గా ఆ బీచ్ రోడ్లో వెళ్తూ ఉంటారు. సీన్ కట్ చేస్తే మనం మొఖాయ్ అనే ఒక కుర్రాన్ని చూస్తాం. అతను డబ్ల్యూ బాయ్ అనే ఒక పెద్ద తలకాయకి వ్యతిరేకంగా కొంతమందిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనమంతా ఒక్కటిగా ఉండాలని వాళ్ళలో ధైర్యం నింపుతూ ఉంటాడు. కొద్దిసేపు తర్వాత కథలో డబ్ల్యూ బాయ్ ఎంట్రీ ఇస్తాడు. ఇతను సముద్రపు తీరంలో జరిగే చేపల వ్యాపారంలో కింగ్ అనమాట. పేరుకే చేపల వ్యాపారం, కానీ చాటుగా ఎన్నో ఇల్లీగల్ పనులు కూడా నడిపిస్తూ ఉంటాడు. ఇతని దందాలన్నీ మదన్ హల్దార్ అనే ఒక పొలిటీషియన్ అండతో నడుస్తూ ఉంటాయి. డబ్ల్యూ బాయ్ మదన్తో మందార్ని బంకాని పిలిపించు, ఆ మొఖాయి గాడిని లేపేయాలి అని ఆర్డర్ వేస్తాడు. అప్పుడు మదన్ మందార్కి జోరాబాద్ ఇస్తానని మాట ఇచ్చారు కదా, అది ముందు ఇచ్చేయండి అని గుర్తు చేస్తాడు. అప్పుడు డబుల్ బాయ్ నేను అది వాడికి ఇవ్వను, అందుకే కదా ఇన్ని రోజులు ఆపాను అని పొగరుగా అంటాడు. అంతలోనే డబుల్ బాయ్ కొడుకు మనిషి అక్కడికి వస్తాడు. కోపంగా నాన్న తాగడానికి డబ్బులు ఇవ్వు అని అరుస్తాడు. ఇక్కడ మనిష చాలా కోపిష్టి, కానీ ఆ కోపం వెనుక కారణం కూడా లేకపోలేదు. చిన్నప్పటి నుంచి అతని తండ్రి ప్రేమ అతనికి దొరకదు. డబ్ల్యూ బాయ్ ఎప్పుడు తన వ్యాపారం అమ్మాయిలతోనే బిజీగా ఉంటాడు. ఇప్పుడు కథలో మరొక ముఖ్య పాత్రని చూద్దాం. అతని పేరు మందార్. డబ్ల్యూ బాయ్కి ఇతను కుడి భుజంలో అంటాడు. డబ్ల్యూ బాయ్ ఇల్లీగల్ పనులన్నీ చక్కదిద్దేది ఇతనే. కానీ మందార్కి శారీరకంగా ఒక లోపం ఉంటుంది. ఈ కారణంగానే తన భార్యతో ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటాడు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఒకటి ఉంటుంది. మందార్ భార్య పేరు లైలీ. ఆమెకి డబ్ల్యూ బాయ్కి మధ్య అక్రమ సంబంధం ఉంటుంది. ఈ విషయం మందార్కి తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. తర్వాత ఒకరోజు రాత్రి లైలీ మందార్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు డబ్ల్యూ బాయ్ నుంచి ఒక ఫోన్ వస్తుంది. డబ్ల్యూ బాయ్ ఫోన్లో, మందార్ నీ చిన్ననాటి ఫ్రెండ్కి రెక్కలు వచ్చినట్లున్నాయి, వాడిని అడ్డు తొలగించు, బంకాని కూడా నీ వెంట తీసుకెళ్ళు అని చెప్తాడు. తర్వాత మరుసటి రోజు మందార్ బంకాకి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పేస్తాడు. ఆ తర్వాత సీన్లో మొకాయి ఒంటరిగా కనిపిస్తాడు. అప్పుడే మందార్ బంకా అతని దగ్గరకు వస్తారు. ఎరా చాన్నాళ్ళు అయిపోయింది కదా, పద సముద్రపు ఒడ్డున కాలు మీద కాలేసుకుని మందు కొడదాం అని పిలుస్తారు. మొకాయి ఫస్ట్ వద్దన్నా కూడా తర్వాత ఫ్రెండ్స్ కదా అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇక్కడ నిజానికి ఆ రోజే మొకాయి డబ్ల్యూ బాయ్కి వ్యతిరేకంగా ఒక మీటింగ్లో మాట్లాడుంటాడు. అందుకే డబ్ల్యూ బాయ్ అతన్ని చంపాలని ప్లాన్ చేస్తాడు. వాళ్ళు మొకాయిని సముద్రపు మధ్యలోకి తీసుకెళ్లి చంపడానికి ప్రయత్నం చేస్తారు. చనిపోయే ముందు మొకాయి మందార్ వైపు చూసి, ఒరేయ్ మందార్, నువ్వెంత వెదవ్విరా, ఈ గైల్పూర్కే నువ్వు రాజయ్యే సత్తా ఉన్నాడివి, ఆ డబ్ల్యూ బాయ్ గాడికి పెంపుడు కుక్కలాగా బ్రతుకుతున్నావు అని అంటాడు. ఆ మాటలు గుండెల్లో గుచ్చుకున్నా కూడా మందార్ తన చిన్ననాటి స్నేహితుని చంపేసి సముద్రంలో పడేస్తాడు. కట్ చేస్తే మరోవైపు డబ్ల్యూ బాయ్ కొడుకు మనిషి సముద్రపు ఒడ్డున నడుస్తూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి నవ్వు వినిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ మదన్ బాబు చెల్లెలు లఘుమణి ఫంటూస్ అనే కుర్రాడితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే మనిషాకి లఘుమణి అంటే చాలా ఇష్టం.
అది చూసి కోపంతో రగిలిపోయి మదన్ బాబు దగ్గరికి వెళ్ళి నోటుకొచ్చినట్లు నాలుగు మాటలు అనేస్తాడు. తర్వాత ఆ రాత్రి మకాయ్ పని పూర్తి చేసిన మందార్, బంకా ఇద్దరు కలిసి ఊరికి తిరిగి వస్తూ ఉంటారు. దారి మధ్యలో వాళ్ళకి మజ్ను అనే ఒక ముసలావిడ ఎదురు పడుతుంది. మందార్ జాలిపడి ఆమె చేతిలో ఒక 100 రూపాయలు పెడతాడు. ఆ డబ్బు తీసుకుని ఆమె వింతగా, ఈ డబ్బు నీకు తిరిగి వస్తుంది, నీకు 50 నీకు 50 అని జోస్యం చెప్తుంది. ఆమె మాటల్ని పెద్దగా పట్టించుకోకుండా ఇద్దరు అక్కడి నుంచి నేరుగా డబ్ల్యూ బాయ్ ఇంటికి వెళ్తారు. అక్కడ డబ్ల్యూ బాయ్ మదన్ బాబు ఇద్దరు కూర్చొని మందు కొడుతూ ఉంటారు. డబ్ల్యూ బాయ్ మందాని బంకాని చూసి పని చేసినందుకు వాళ్ళిద్దరికి చెరొక 50 రూపాయలు చేస్తాడు. అంటే సరిగ్గా 100. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని షాక్ అయిపోతారు. ఆ ముసలావిడ చెప్పింది అక్షరాల నిజమైపోతుంది. అంతటితో ఆగకుండా డబుల్ బాయ్ తన మెడలో ఉన్న గొలుసు తీసి మందార్ చేతిలో పెట్టి ఇది లైలికి ఇవ్వు అని చెప్తాడు. తర్వాత ఆ రాత్రి మదన్ బాబు మందార్కి ఫోన్ చేసి కొన్ని రోజులు సుతాహాటి అనే ఊరికి వెళ్ళి దాకో అని సలహా ఇస్తాడు. ఎందుకంటే గైల్పూర్కి ఒక కొత్త పోలీస్ ఆఫీసర్ వస్తూ ఉంటాడు. అతను మొకాయ్ హత్య కేసులో నిన్ను అరెస్ట్ చేయకుండా ఉండాలంటే నువ్వు కనిపించకుండా ఉండడం మంచిది అని చెప్తాడు. తర్వాత మరోవైపు మొకాయ్ ఆచూకీ ఎక్కడా కూడా దొరకదు. కానీ అతని సైకిల్ దొరకగానే వెంటనే పోలీసులకు సమాచారం వెళ్తుంది. కొత్తగా వచ్చిన ఆ ఆఫీసర్ పేరు ముఖద్దర్ బెనర్జీ. కేసు ఇన్వెస్టిగేషన్ కోసం అతను రంగంలోకి దిగుతాడు. ఇతను చాలా విచిత్రమైన మనిషి. డబ్బుకి అస్సలు లొంగడు. కానీ అతనుకున్న ఒకే ఒక వీక్నెస్ ఆడవాళ్ళు. తర్వాత కొద్దిసేపటికి మొఖాయి శవం సముద్రపు ఒడ్డున కొట్టుకొస్తుంది. ఆ మజ్ను ముసలావిడ కొడుకు సముద్రంలోకి దూకి మొకాయి సైకిల్ తాళం చెవిని వెతికి పట్టుకుంటాడు. తర్వాత ఇదిలో ఉండగా సుతహాటిలో ఉన్న మందారికి ఒక పేడకలు వచ్చి నిద్రలోంచి ఉలిక్కి పడి లేస్తాడు. తర్వాత మరోవైపు జోరాఫెరీలో జనాలు పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉంటారు. మొకాయి హత్యపై సరైన విచారణ జరపాలని డిమాండ్ చేస్తారు. ఈ జోరాఫేరీ సెంటరే డబ్ల్యూ బై చేపల వ్యాపారానికి గుండెకాయ లాంటిది. అయితే అదే జోరాఫేరీలో కొత్త పోలీస్ ఆఫీసర్ ముఖద్దర్ మదన్ బాబుతో మాట్లాడుతుంటాడు. అంతలోనే అక్కడికి మనిష అంటే డబ్ల్యూ బై కొడుకు వచ్చి ధర్నా చేస్తున్న జనాలతో గొడవ పెట్టుకుంటాడు. వాళ్ళపై చేయి కూడా చేసుకోబోతూ ఉంటే మదన్ బాబు వచ్చి అతన్ని ఆపి శాంతపరుస్తాడు. తర్వాత ఇటువైపు సుతాహాటిలో మందర్ ఒక హోటల్లో తింటూ ఉండగా అతని కన్ను ఒక పోస్టర్ పై పడుతుంది. దాని మీద కబీర్ రాజ్ హెర్బల్ డాక్టర్ అని ఒక నంబర్తో సహా ఉంటుంది. సో తన శరీర సమస్య పరిష్కారం దొరుకుతుందేమో అనుకుని ఎవరూ చూడకముందే ఆ పోస్టర్ని జేబులో పెట్టుకుంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే మన్సా డబ్ల్యూ బాయ్ దగ్గరకు వచ్చి, ఇక నుంచి వ్యాపారం నేనే చూసుకుంటా, నువ్వు ఆ బంకాని మందార్ని నెత్తిన పెట్టుకున్నావు, అందుకే వాళ్ళు నిన్ను అవమానిస్తున్నారు అని అంటాడు. ఆ మాట విన్న తర్వాత డబ్ల్యూ బాయ్కి కోపం వచ్చి కొడుకుని అక్కడి నుంచి తరిమేస్తాడు. ఆ తర్వాత డబ్ల్యూ బాయ్ నేరుగా జోరాపేరికి వెళ్ళి ఆ సెంటర్ బాధ్యతలన్నీ ఫంటూస్కి అప్పగిస్తాడు. ఫంటూస్ వెంటనే ఈ విషయాన్ని బంకాకి ఫోన్ చేసి చెప్తాడు. బంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మందార్కి ఫోన్ చేసి చెప్తాడు. ఆ వార్త వినగానే మందార్ రగిలిపోతాడు. ఎందుకంటే ఆ బాధ్యత తనకే వస్తుందని అతను ఆశపడి ఉంటాడు. తర్వాత అదే సమయంలో ఇంట్లో డబ్ల్యూ బై లైలీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ అతని భార్య వినేస్తుంది.
తన భర్తతో తన బంధం సరిగ్గా లేదని ఆమెకి ముందే తెలుసు. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటుంది. తర్వాత ఆ రోజు రాత్రి డబ్ల్యూ బాయ్ లైలీ ఏకాంతంగా ఉంటారు. అప్పుడు లైలీ నాకు నీ వల్ల ఒక బిడ్డ కావాలి అని అడుగుతుంది. కానీ డబ్ల్యూ బాయ్ ఒప్పుకోడు. బిడ్డ తప్ప నీకు ఏది కావాలన్నా ఇస్తాను, నాకు కూడా ఒక కుటుంబం ఉంది అని చెప్పి తప్పించుకుంటాడు. తర్వాత కొద్దిసేపు తర్వాత లైలీ మందార్కి ఫోన్ చేసి డాక్టర్ని కలవమని చెప్తుంది. తర్వాత మరుసటి రోజు మందార్ ఆ పోస్టర్లోని అడ్రస్కి వెళ్తాడు. సో ఇదే గ్యాప్లో డబ్ల్యూ బారి భార్య లైలీ ఇంటికి వచ్చి ఆమెని నోటుకొచ్చినట్టు తిట్టిపోసి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిన వెంటనే మందార్ నుంచి లైలీకి ఫోన్ వస్తుంది. డాక్టర్ మందులు ఇచ్చాడు అని చెప్తాడు. అప్పుడు లైలీ సడన్గా నేను ఒకరిని చంపమంటే చంపగలవా అని అడుగుతుంది. వెంటనే మందార్ షాక్ అయిపోయి ఎందుకు, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు లైలీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు అంటుంది. నేను రేపు ఉదయాన్నే వస్తానని అంటాడు. కట్ చేస్తే మరోవైపు మజ్ను ముసలావిడ కొడుకు ఆమె దగ్గరకు వచ్చి అవా రాజు తిరిగి వస్తున్నాడు అని చెప్తాడు. దానికి ఆమె లేచి నిలబడి రానియే రాజును రానియే అంటుంది. తర్వాత సీన్ కట్ చేస్తే మందార్ ఇంటికి తిరిగి వస్తాడు. ఈసారి అతను లైలి శారీరకంగా ఒక్కటైపోతారు. అప్పుడు లైలి అతని చెవిలో నువ్వే రాజు అవుతావు, ఇక డబ్ల్యూ బై కథ ముగిసింది అని అతనిలో విషపు బీజం నాటుతుంది. నువ్వు నేను చెప్పినట్లు వింటే నేను నీకు బిడ్డనిస్తాను అని అతనిలో ఆశ కసిని రెండింటిని రేపుతుంది. తర్వాత సీన్లో మదన్ బాబు ఆ మజ్ను అవ్వ ఫంటూస్ ఇంకా లఘుమణికి సంబంధించిన కొన్ని పర్సనల్ వీడియోస్ మందారికి పంపిస్తాడు. ఎలక్షన్ల లోపు మొకాయిని చంపింది ఎవరో అందరికీ చెప్పేస్తాను, నిజం తెలిస్తే నాకు ఒక్క ఓటు కూడా పడదని ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తాడు. ఆ తర్వాత మదన్ బాబు డబ్ల్యూ బాయ్ దగ్గరికి వెళ్ళి మన్సాని కొన్ని రోజులు వేరే ప్రాంతానికి పంపించాయని చెప్తాడు. దానికి డబ్ల్యూ బాయ్ ఒప్పుకొని మందార్ని బంకాని పిలిపిస్తాడు. ఎందుకంటే మనిషి తన తండ్రి మాటలు అస్సలు వినడు. అందుకే కొడుకును ఒప్పించే పని తన భార్యకు అప్పగిస్తాడు. తర్వాత ఇదిలా ఉండగా లైలీ మందార్తో ఏకాంతంగా ఉన్నప్పుడు బంకా అక్కడికి వచ్చి మందార్ని పిలుస్తాడు. లైలీ కావాలనే లోపలికి రా బంకా అని పిలుస్తుంది. కానీ అప్పుడు ఆమె ఒంటి మీద కేవలం లంగా మాత్రమే ఉంటుంది. ఇక్కడ లైలీ బంకాని కూడా తన వలలో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ బంకా సిగ్గుతో తలదించుకుంటాడు. తర్వాత ఇద్దరు డబ్ల్యూ బాయ్ ఇంటికి వెళ్తారు. అక్కడ డబ్ల్యూ బాయ్ మన్సాని సుతహాటిలోని ఇంటికి తీసుకెళ్లే బాధ్యతను మందార్కి అప్పగిస్తాడు. తర్వాత ఆ రాత్రి మందార్ మన్షా బైక్ మీద బయలుదేరతారు. దారిలో మందు కొనడానికి ఒక షాప్ దగ్గర ఆగుతారు. అక్కడ మందార్కి పోలీస్ ఆఫీసర్ మఖతర్ బెనర్జీ తారసపడతాడు. సో ఇద్దరి మధ్య కాసేపు మాటలు జరుగుతాయి. అదే సమయంలో లైలి తన ఇంటిని కొవ్వొత్తులతో చాలా అందంగా అలంకరిస్తుంది. మరోవైపు బంక లైలి గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. అంతలో డబ్ల్యూ బాయ్ లైలి ఇంటికి వస్తాడు. ఏంటి సంగతి, ఈ రోజే నన్ను పిలిచావు అని అడుగుతాడు. దానికి లైలి ఈ రోజే పిలిచాను, రేపటి నుంచి పిలవను అని చాలా ఘాటుగా సమాధానమిస్తుంది. తర్వాత మరోవైపు మందార్ మన్సా సుతహాటిలోని ఇంటికి చేరుకుంటారు. అక్కడ పనివాడికి ఒంట్లో బాగలేకపోవడంతో వాళ్ళిద్దరూ అతన్ని ఇంటికి పంపించేస్తారు. మన్సా తన తండ్రితో మాట్లాడడానికి బయటికి వెళ్ళిన గ్యాప్లో మందార్ అతని మందు బాటిల్లో మత్తు మందు కలిపేస్తాడు. కొద్దిసేపు తర్వాత మనిషి ఆ మందు తాగి స్పృహ తప్పి పడిపోతాడు. తర్వాత మందార్ తన బ్యాగ్ తీసుకుని సొంత ఇంటికి బయలుదేరతాడు. దారిలో అతనికి చనిపోయిన స్నేహితుడు మోకాయ్ గుర్తొస్తాడు. తన పెళ్లిలో ఎంత సరదాగా గడిపామని గుర్తు చేసుకుంటాడు. అప్పుడే మొదటి నుంచి డబులు బాయ్ తన భార్య మీద చెడు కన్నేసి ఉంచాడని కూడా అతనికి గుర్తొస్తుంది. తర్వాత గైలుపురి వస్తున్నప్పుడు మందార్ సముద్రపు పక్కన సైకిల్ తొక్కుకుంటూ వెళ్తూ ఉంటాడు.
అదే టైంలో ఆఫీసర్ ముఖద్దర్ బెనర్జీ ఒక అమ్మాయితో సముద్రపు ఒడ్డున రాసలీలల్లో మునిగి తేలుతూ ఉంటాడు. తర్వాత దారిలో మందార్కి మళ్ళీ ఆ మజ్ను అవ్వ తారసపడుతుంది. ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. తర్వాత మందార్ ఇంటికి వచ్చేసరికి డబ్ల్యూ బాయ్ తన భార్య లైలుతో కలిసి మంచం మీద ఉంటాడు. ఆ సీన్ చూసి మందార్ కోపంతో ఊగిపోతాడు. కంట్రోల్ కోల్పోయి డబ్ల్యూ బాయ్ని అక్కడికక్కడే చంపేస్తాడు. బయట డబ్ల్యూ బాయ్ డ్రైవర్ వెయిట్ చేస్తూ ఉంటాడు. అదే సమయానికి డబ్ల్యూ బాయ్ భార్య నుంచి ఫోన్ వస్తుంది. డ్రైవర్ లోపలికి వెళ్ళి చూసేసరికి డబ్ల్యూ బాయ్ చనిపోయి ఉంటాడు. మందార్ వెనక నుంచి వచ్చి అతన్ని నోరు మూసేసి తలలో ఒక బుల్లెట్ దింపుతాడు. సీన్ అక్కడితో కట్ అయిపోతుంది. తర్వాత సీన్లో డబ్ల్యూ బాయ్ శవం సముద్రపు ఒడ్డున పడి ఉంటుంది. జనం గుంపులుగా చేరతారు. లైలు కూడా ఏడుస్తూ అక్కడికి పరుగున వచ్చేస్తుంది. అక్కడ ఇన్స్పెక్టర్ ముఖద్దర్ బెనర్జీ కూడా ఉంటాడు. లైలి అతను చూడగానే కళ్ళు తిరిగి అతని చేతుల్లో పడినట్లు నటిస్తుంది. ఇన్స్పెక్టర్ ఆమెను పట్టుకుని ఆమె శరీర భాగాల వైపు వక్రబుద్ధితో చూస్తూ ఉంటాడు. తర్వాత మరోవైపు బంకా వెంటనే ఫంటూస్ని జోరాఫెరీ సెంటర్ నుంచి తరిమేసి ఆ బాధ్యతను తను తీసుకుంటాడు. మందార్ తనని కూడా చంపేస్తాడేమో అని అతనిలో భయం మొదలవుతుంది. తర్వాత డబ్ల్యూ బాయ్ భార్య మదన్తో, నా కొడుకు మనిషాన్ని ఇటువైపు రానివద్దు, వాడు ఆవేశపరుడు, ఎలక్షన్ టైంలో ఏ గొడవ చేస్తాడో అని చెప్తుంది. అందుకే అతన్ని దూరంగా ఉంచుతారు. తర్వాత మదన్ మనిషాకి కాల్ చేసినప్పుడు అతనికి మెలకు వస్తుంది. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే మందార్ కావాలనే మనిషాకి మత్తు మందు ఇచ్చాడు, ఎందుకంటే తను అనుకున్న ప్లాన్కి అడ్డు రాకూడదు అని. ఆ తర్వాత మందార్ మనిషాన్ని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి పడుకోమని చెప్తాడు. కొద్దిసేపటికి మనిష మందార్ని నిద్రలేపి, మందార్, మా నాన్నని ఎవరో చంపేశారు అని చెప్తాడు. మందార్ ఏమీ తెలియనట్లు నటిస్తూ, నాకు కేవలం 2 రోజులు మాత్రమే టైం ఇవ్వు, మీ నాన్నని చంపిన వాడిని నేను స్వయంగా చంపేస్తాను అని మాట ఇస్తాడు. మరోవైపు బంక ఫంటూస్ని ఒక బస్సు ఎక్కించి ఊరు నుంచి పంపించేస్తాడు. జోరాపేరిలో ఉన్న పని వాళ్ళందరూ డబ్ల్యూ బాయ్ కోసం కాసేపు మౌనం పాటిస్తారు. ఆ తర్వాత జోరాపేరి బాధ్యతలన్నీ మందార్ చేతికి వస్తాయి. అలా ఆ ముసలావిడ చెప్పినట్లుగానే మందార్ ఆ ప్రాంతానికి రాజవుతాడు. కొన్ని రోజుల తర్వాత ఇన్స్పెక్టర్ ముఖద్దర్ మందార్ని పిలిపిస్తాడు. ఆ హత్య నువ్వే చేశావని నాకు తెలిసిపోయింది అని సూటిగా చెప్తాడు. లంచంగా డబ్బులు కాదు, ఏకంగా లైలీనే కావాలని అడుగుతాడు. మందార్కి కోపం నశాలానికి అంటినా కూడా దాన్ని కంట్రోల్ చేసుకుని, నేను నీ కింద పనిచేసే అవకాశం వస్తే అది నీకే లాభం అని ఒక డీల్ ఆఫర్ చేస్తాడు. తర్వాత ఇంటికి తిరిగి వచ్చి ఈ విషయం లైలీకి చెప్పగానే ఆమె కోపంతో ఒప్పుకోదు. తర్వాత అప్పుడు మందార్ మొదటిసారి ఆమెపై అరుస్తాడు. నువ్వు డబుల్ బాయ్తో రాత్రులు గడిపినప్పుడు నేను ఏమీ అనలేదు, ఇప్పుడు నేను చెప్పింది విను, నేను రాజు అవ్వాలని నువ్వు కోరుకున్నావు కదా, ఇప్పుడు బాస్ మాట వినాల్సిందే అని గట్టిగా చెప్తాడు. తర్వాత ఆ రాత్రి మదన్ బాబు ఇన్స్పెక్టర్ ముఖద్దర్ని భోజనానికి పిలుస్తాడు. అతను వెళ్తూ వెళ్తూ కానిస్టేబుల్తో వీళ్ళ మీద ఒక కన్నేసి ఉంచు అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత మరుసటి రోజు బంకా మదన్ బాబుకి ఆ మజ్ను అవ్వ గురించి చెప్తాడు. దాంతో ఆమెను కలవాలని ఇద్దరు కూడా నిర్ణయించుకుంటారు.
తర్వాత రాత్రి వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఫంటూస్ తిరిగి లఘుమణి ఇంటికి వస్తాడు. అదే రోజు రాత్రి ఇన్స్పెక్టర్ ముఖద్దర్ లైలీతో గడపడానికి ఆమె ఇంటికి వస్తాడు. మందారేమో ఆ ముసలావిడ కొడుకు దగ్గరికి వెళ్తాడు. వాడు అన్నం తింటూ ఉంటాడు. అవ్వ ఎక్కడ్రా అని మందార్ అడుగుతాడు. ఆమె లేదు, నువ్వెవరు అని వాడంటాడు. నా గురించి నీకు తెలుసా అని మందార్ అడిగితే వాడు అన్నీ తెలుసు, నువ్వు బలహీనుడివి, నువ్వు రాజువి కాదు, అసలైన రాజు వేరే ఉన్నాడు, అతను నిన్ను చంపేస్తాడు అని చెప్తాడు. ఎవడ్రా నన్ను చంపేది అని మందార్ అడిగితే త్వరలోనే తెలుస్తుంది, నువ్వు ఖచ్చితంగా చేస్తావంటాడు. నన్ను చంపేది ఎవడో చెప్పు, వాడిని ముందు నేనే చంపేస్తానని మందార్ అంటాడు. నువ్వు చంపలేవు అని ఆ కుర్రాడు బదులిస్తాడు. అవ్వను పిలువు, లేదంటే నన్ను ఎప్పుడు ఎలా చంపుతారో చెప్పు అని మందార్ గట్టిగా అడుగుతాడు. దానికి ఆ కుర్రాడు ముందు నీ పెళ్ళం నీ నెత్తికెక్కి కూర్చుంటుంది, నువ్వు ఆమె కాళ్ళ కింద ఉంటావు అని చెప్పి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏమిటంటే ఆ రాత్రి ఫంటూసు తన ప్రేయసిని కలవడానికి వచ్చినప్పుడు కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి చెప్తాడు. ఇన్స్పెక్టర్ ఆ సమాచారాన్ని మందార్కి చేరవేస్తాడు. నిజానికి మందార్ ఆ రోజు డబ్ల్యూ బై డ్రైవర్ని చంపలేదు, ఫంటూస్ని చంపమని ఆ డ్రైవర్ని పంపించాడు. తర్వాత మరోవైపు మదన్ బంకా ఇంటికి తిరిగి వచ్చేసరికి ఫంటూస్ మళ్ళీ తిరిగి వచ్చాడని తెలుస్తుంది. బంకా ఫంటూస్ని మదన్ ఇంటి నుంచి తన ఇంటికి తీసుకెళ్తూ ఉన్నప్పుడు డ్రైవర్ పొరపాటున ఫంటూస్కి బదులు బంకాని చంపేస్తాడు. సరిగ్గా అదే సమయంలో మందార్ ఇంట్లో కూర్చొని మందు తాగుతూ ఉంటాడు. ఉన్నట్టుండి చనిపోయిన బంకా తన ఎదురుగా కూర్చున్నట్లు కనిపిస్తాడు. ఆ భయానికి మందార్ నేలలో పడిపోతాడు. అదంతా కేవలం అతని భ్రమ. తర్వాత మరోవైపు లైలి రక్తపు మరకలు పడ్డ దుప్పటిని ఉతుకుతూ ఉంటుంది. డబ్ల్యూ బాయ్ హత్య తర్వాత ఆమె కూడా ఇలాంటి భ్రమలు మొదలవుతూ ఉంటాయి. సీన్ కట్ చేస్తే డబ్ల్యూ బాయ్ భార్య అతని ఫోటోకి అగరబత్తులు వెలిగిస్తూ ఉంటుంది. కానీ సడన్ గా కోపం వచ్చి ఆ అగరబత్తులను ఫోటోల పైకి విసిరి కొడుతుంది. పనివాడితో డబ్ల్యూ బాయ్ గదిని తెరిపించి అక్కడ ఉన్న అతని పిస్టల్ని తీసుకుంటుంది. తర్వాత మరుసటి రోజు ఉదయం డ్రైవర్ మందార్ దగ్గరకు వచ్చి చూస్తే అతను స్పృహ లేకుండా పడి ఉంటాడు. నీళ్లు చల్లి లేపుతాడు. ఫంటూస్ని చంపలేకపోయాను, నన్ను క్షమించు అని డ్రైవర్ వేడుకుంటాడు. కానీ మందార్ అతని మాటలు ఏమీ వినకుండా పగిలిపోయిన సీసాతో అతని కడుపులో పొడిచి దింపేస్తాడు. తర్వాత మరోవైపు మదన్ ఫంటూస్ ఇద్దరు మనిషి ఇంటికి వెళ్తారు. అక్కడ పని వాళ్ళని అడగగానే ఆ రోజు మందార్ వచ్చి వెళ్ళిపోయాడని తెలుస్తుంది. వెంటనే వాళ్ళకు విషయం మొత్తం అర్థమైపోతుంది. డబ్బులు బాయ్ని చంపింది కూడా మందారే అని తెలుసుకుని ఏడవడం మొదలు పెడతారు. తర్వాత మందార్ ఇంటికి తిరిగి వచ్చేసరికి లైలీ అదే రక్తపు దుప్పటిని ఉతుకుతూ ఉంటుంది. ఏమైంది అని మందార్ అడుగుతాడు. లైలీ మళ్ళీ ఆ దుప్పటిని ఉతకడం మొదలు పెడుతుంది. ఏమైంది నీకు, పిచ్చి పట్టిందా అని మందార్ గట్టిగా అరుస్తాడు. దానికి లైలి భయపడుతూ ఈ దుప్పటికి అంటిన డబ్ల్యూ బై రక్తపు మరక పోవట్లేదు అని చెప్తుంది. ఆ మాట వినగానే మందార్ ఆమెని దగ్గరికి తీసుకుని ఓదారుస్తాడు. తర్వాత ఆ సీన్ కట్ చేస్తే మనం మజ్ను అవ్వని చూస్తాం. ఆమె తన కొడుకుని చితకబాదుతూ ఉంటుంది. రాక్షసుడి గురించి మందార్కి చెప్పినందుకు ఆమె అలా కొడుతూ ఉంటుంది. ఆ కుర్రాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఆమె తనలో తాను ఇలా అనుకుంటుంది, మనుషులకు దూరంగా ఉండాలి, ఎప్పుడు ఏ మనిషి ఇంకో మనిషిని తినేస్తాడో ఎవరికీ తెలీదు, అంతా ఈ ఆకలి వల్లే, మూర్ఖులైన మనుషులే నిజమైన రాక్షసులు అంటుంది.
తర్వాత మరోవైపు మందార్ తన భార్యతో, నాకు ఈరోజు మటన్ తినాలని ఉంది, కబాబ్ చేసి పెట్టు, అదిరిపోవాలి అంటాడు. దానికి లైలి వెటకారంగా, ఒకవేళ వంట సరిగ్గా కుదరకపోతే ఏం చేస్తావు, నన్ను కాల్చి చంపేస్తావా అని అడుగుతుంది. మందార్ నవ్వి ఆమెని కౌగులించుకుంటాడు. అదే క్షణంలో ఇద్దరికి భ్రమలు మొదలైపోతాయి. లైలికి డబులు బాయ్ మంచం మీద కూర్చొని తననే చూస్తున్నట్లు, మందార్కి బంకా తననే చూస్తున్నట్లు కనిపిస్తుంది. ఆ తర్వాత లైలి మటన్ తేవడానికి బయటికి వెళ్ళిపోతుంది. అదే అదనుగా డబ్ల్యూ బాయ్ భార్య పిస్టల్ పట్టుకుని లైలిని చంపడానికి మందార్ ఇంటికి వస్తుంది. అక్కడ ఆమెకి మందార్ కనిపిస్తాడు. అతనిపై గన్ను ఎక్కుపెడుతుంది. కానీ మందార్ ఆమెని సులభంగా లొంగ తీసుకుని ఆమెపై బలవంతం చేస్తాడు. ఇన్నాళ్ళు డబ్ల్యూ బాయ్ తన భార్యతో గడిపినందుకు ఇప్పుడు అతని భార్యని అనిపించి ప్రతీకారం తీర్చుకుంటాడు. ఆ సీన్ని మజ్నువ్వ కొడుకు చూసి గట్టిగట్టిగా నవ్వడం మొదలు పెడతాడు. మందార్ అతన్ని తరిమివేయడానికి లేవగానే తన వెనకాలే నిలబడి ఉన్న లైలీని చూస్తాడు. ఆమె ఆ దారుణాన్ని కల్లారా చూస్తుంది. ఇదిలా ఉండగా మదన్ బాబు చెల్లెలు అంటే లఖుమణి ఇన్స్పెక్టర్ ముఖద్దర్కి ఫోన్ చేసి మధ్యాహ్నం 2ంటికి రా, ఇంట్లో ఎవరు లేరు అని పిలుస్తుంది. తర్వాత మందార్ భోజనం చేసి నిద్రపోతాడు. లైలి తన పని ముగించుకుని ఆ రక్తపు మరకలున్న దుప్పటిని తీసుకుంటుంది. ఇటువైపు నిద్రలో మందార్కి చనిపోయిన వాళ్ళందరూ కూడా కలలోకి వచ్చి భయపెడతారు. సో ఉలికిపడి లేచి లైలి కోసం వెతుకుతూ ఉంటాడు. ఆమె ఎక్కడా కూడా కనిపించదు. అంతలోనే ఇంటి బయట ఒక కుర్రాడు నిలబడి తనని చూసి నవ్వడం గమనిస్తాడు. కోపంతో అతన్ని చంపడానికి వెంటబడతాడు. ఆ కుర్రాడు మందార్ని సముద్రపు ఒడ్డుకి తీసుకెళ్తాడు. అక్కడ పడవలో ఒక కర్రకు లైలి శవం వేలాడుతూ కనిపిస్తుంది. అది చూసి మందార్ గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. తర్వాత మరోవైపు ఇన్స్పెక్టర్ ముఖద్దర్ లకుమణి దగ్గరకు వస్తాడు. అతను ఆమెతో శారీరకంగా కలవడానికి సిద్ధమవుతూ ఉన్నప్పుడు వెనక నుంచి మదన్ బాబు ఫంటూస్ ఆ సీన్ని వీడియో తీస్తారు. ఆ వీడియోతో అతన్ని బ్లాక్మెయిల్ చేసి మందార్కి ఫోన్ చేయమని బలవంత పెడతారు. ఇదంతా వాళ్ళిద్దరు కలిసి వేసిన ప్లాన్ అనమాట. తర్వాత సముద్రపు ఒడ్డున మందార్ ఆ కుర్రాన్ని పట్టుకుని నన్ను చంపేది ఎవడ్రా అని గట్టిగా అడుగుతాడు. వాడు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సో కోపంతో ఊగిపోతున్న మందార్ వాడి మెడకి తాడు బిగించి కాళ్ళతో పైకి వేలాడదీస్తాడు. ఇంతలోనే అక్కడికి మజ్నువ్వ ఒక కర్ర పట్టుకుని వస్తుంది. తన కొడుకు తలకిందులుగా వేలాడుతూ తాడు మందార్ చేతిలో ఉండడం చూస్తుంది. వాడిని వదిలిపెట్టు, లేదంటే రేపు నీకు చాలా చెడు జరుగుతుంది అని హెచ్చరిస్తుంది. కానీ రాక్షసుల్లా మారిపోయిన మందార్ ఆమె మాటలు వినకుండా ఆ పసివాడిని కూడా చంపేస్తాడు. దానికి మజ్ను అవ్వ కోపంతో నువ్వు మనిషివి కాదురా, రాక్షసుడివి అని అరుస్తుంది. నిజానికి ఆమె కొడుకు మొదటి నుంచి రాక్షసుడు అని చెప్పింది మందార్ని ఉద్దేశించే. మరోవైపు డబ్ల్యూ బై భార్య స్నానం చేసి తన శరీరాన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే మనిషి అక్కడికి వచ్చి తన తల్లి తెల్ల చీరను తీసుకుంటాడు. బహుశా అదే చీరతో మందార్ అంత్యక్రియలు జరపాలని వాళ్ళ ప్లాన్ కావచ్చు. ఇటువైపు మందార్ను రమ్మన్న ప్రదేశానికి అతను బయలుదేరతాడు. ఇన్స్పెక్టర్ ముఖద్దర్ కూడా అక్కడికి వస్తాడు. అదే సమయంలో మజ్నోవా ఒక బల్యం తన కొడుకు శవాన్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. తర్వాత మందార్ సముద్రపు ఒడ్డుకి చేరుకుంటాడు. అక్కడ ఒక పడవలో ఇద్దరు పిల్లలతో పాటు లైలీ కూర్చుని ఉంటుంది. వాళ్ళని చూసి సంతోషంతో పొంగిపోతూ మందార్ లైలీతో మాట్లాడడం మొదలు పెడతాడు.
కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ ఏమిటంటే అక్కడ ఉన్నది లైలీ కాదు, లఖుమణి. పిచ్చి పట్టిన మందార్ లఖుమణిని చూస్తూ తన భార్య లైలీని ఊహించుకుంటున్నాడు. సో అంతలోనే వెనక నుంచి ఫంటూస్ మన్సా వచ్చి అతనిపై దాడి చేస్తారు. కానీ వాళ్ళు మందార్ని ఏమీ చేయలేకపోతారు. సరిగ్గా అప్పుడే వెనక నుంచి ఎవరో విసిరిన ఒక బల్యం గాలిలోకి దూసుకొచ్చి సూటిగా మందార్ గొంతులో దిగుతుంది. సో అతను అక్కడికక్కడే కుప్పకూలిపోయి చనిపోతాడు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, మందార్ ఎలాగైతే డబ్ల్యూ బాయ్ని చంపాడో సరిగ్గా అలాంటి చావునే తను కూడా చవి చూశాడు. మీకు గుర్తుందా, మనం సినిమా మొదట్లో ఒక చేప ఎలా చనిపోయిందో చూసాం. అప్పుడు కూడా ఆ మజ్ను అవ్వే బల్లం విసిరింది. ఇప్పుడు ఇక్కడ మందార్ని చంపడానికి బల్లం విసిరింది కూడా ఆ మజ్ను అవ్వే. ఈ షాకింగ్ క్లైమాక్స్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.